ఆర్గానిక్ ఫార్మింగ్ చేయాలి, క్లస్టర్స్లో చేయాలి, ఇంకా ఆరోగ్యంగా సమాజాన్ని చేసుకోవాలనే ఒక నినాదంతో అందరితో మాట్లాడడం జరిగింది. అంతేకాకుండా ఈ ప్రభుత్వం పూర్తయి ఒక సంవత్సరం అయిపోవడము, ఇప్పుడు ఇవాళ మా ముఖ్యమంత్రి గారు ఒక పిలుపు కూడా అందరికీ ఇవ్వడం, సుపరిపాలన తొలడుగని, దానికి ఇప్పుడు మా ఎమ్మెల్యే లలిత కుమార్ గారు రేపటి నుంచి వన్ మంత్ ప్రోగ్రామ్ కూడా పెట్టుకుని ముందుకెళ్ళడం జరగబోతుంది. సంక్షేమ పథకాలు కూడా చాలామంది చెప్పారు మేము చేయలేమని, కానీ ఆల్రెడీ మేజర్ పథకాలన్నీ అమలు చేసేయడం, త్వరలో ఆగస్టులో కూడా మిగతాయి కూడా చేస్తారనేది గవర్నమెంట్ చెప్పడం కూడా అందరికీ చాలా ఒక నమ్మకం కలుగజేసే పరిస్థితి తీసుకొచ్చారు. మీడియా మిత్రులందరినీ కోరేది ఏంటి అంటే ప్రభుత్వం చేసే మంచి పనులు మీరు బాగా తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాను.
సార్, ఎస్కోట్ను వైజాగ్లో కలిపే
చిన్న ఇష్యూ ఒకటి ఏంటంటే మేము కొంచెం ట్రైబల్ హ్యామ్లెట్లను కలెక్ట్ చేస్తామని కనెక్ట్ చేస్తామని చెప్పాము. అది మాకు ఇప్పుడు పిఎం జన్మన్లో ఆ రోడ్లు శాంక్షన్ అవ్వడం జరిగింది చిట్టంపాడు అనే గ్రామానికి, మిగతా గ్రామాలు కూడా కొన్ని అయినాయి. అది కాకుండా మెయిన్ హైవే పెందుర్తి బడవారు ఏంటంటే అరకుకి వెళ్ళే హైవే కూడా టూ లేన్ని ఫోర్ లేన్ చేయాలని చెప్పాం. దానికి ఇప్పుడు తొమ్మిది వందల యాభై కోట్లు శాంక్షన్ అవ్వడము, ల్యాండ్ అక్విజిషన్ కూడా జరుగుతుంది. ఇందాక నేను మాట్లాడుతూ కూడా ఎస్కోట్ నియోజకవర్గం మేము విశాఖ జిల్లాలో కలుపుతామని ఎలక్షన్
మంచినీళ్ళ సౌకర్యం ఆనాడు మన ఉత్తరపల్లి ఎస్కోట్లో జరిగాయి అంటే స్వర్గీయ మూర్తి గారి దయ, వారికి మనవడుగా, విద్యావేత్తగా, యువకులు, గుణవంతులు, మాట ఇచ్చారంటే మాటే నిజాయితీ పరులు, మన రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీతో మన పార్లమెంట్ సభ్యులుగా ఐదు లక్షల పైచిలుకు ఓట్ల మెజార్టీతో గెలిచిన బాబు మన ఎంపీ గారైన శ్రీభరత్ బాబు గారికి వారి సహకారం.
ఎందుకంటే ముందైతే క్యాన్సర్ ఉండేది కాదుగా, యాభై ఏళ్ళ క్రితం ఇంత క్యాన్సర్ ఉండేది కాదు, ఎందుకు పెరిగింది? ఎందుకంటే ఇట్లా ఇంకోటి నగరంలో ఏంటంటే ఈ స్ట్రీట్ ఫుడ్, స్ట్రీట్ ఫుడ్ అంటే అదే బండి మీద ఫాస్ట్ ఫుడ్ వండేస్తారు. వాళ్ళు వాడేసిన నూనెని రెండు మూడు సార్లు మళ్ళీ వాడి చేస్తున్నారు, దానివల్ల కూడా క్యాన్సర్ వస్తుంది. ఇంకా పొగాకు తాగేది, తంబాకు ఇదంతా సరే, అది వేరే. సో మీ అందరికీ ఒక గొప్ప అవకాశం ఉంది భవిష్యత్తులో. ఎందుకంటే ఇవాళ అగ్రికల్చర్ మార్కెటింగ్ కమిటీ ప్రమాణ స్వీకారం మోనాయుడు గారి కోసమే కాదు, వ్యవసాయం గురించి మాట్లాడదామనే ఆలోచనతో వచ్చాను. భవిష్యత్తులో నేను ఒక అంచనా వేశాను, విశాఖపట్నం వాసుల్లో పది శాతం, ఇవాళ జనాభా ఇరవై ఐదు లక్షలు, రాబోయే పదిహేను ఇరవై సంవత్సరాలు జనాభా ఒక యాభై లక్షలకి చేరుతుంది. ఎందుకంటే చుట్టుపక్కల గ్రామాల నుంచి అందరూ విశాఖపట్నానికి వస్తుంది, నగరమే పెరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ కూడా ఎస్కోట నియోజకవర్గం కూడా విశాఖపట్నం జిల్లాలో యాడ్ చేయాలనేది ఎలక్షన్ అప్పుడు మేము చెప్పాము. సో ఇది ఎప్పుడైతే ఇది కూడా ఒక విశాఖపట్నం నగరంలో ఒక భాగం అవుతుందో జనాభా పెరుగుతుంది. వాళ్ళలో మేము అంచనా వేసింది ఏంటంటే వాళ్ళ ఆరోగ్యం పట్ల కొంత ఆలోచన ఎక్కువగా ఉంది, కొంచెం ఎక్కువ ఖర్చు అయినా సరే ఆరోగ్యమైన కాయగూరలు కొనుక్కోవాలి, రైస్ కూడా ఆర్గానిక్ గా పెంచింది కొనుక్కోవాలనే ఆలోచన పది శాతం మంది కన్నా ఉంటుందని మా అంచనా. అంటే మీరు ఇప్పుడు కేజీ బియ్యం ఇప్పుడు బయట మార్కెట్లో కొనాలంటే ఎంత, ఒక నలభై యాభై రూపాయలు ఉంటుందా? యాభై రూపాయలు మామూలు రైస్ ఉంటే ఆర్గానిక్ ఒక డెబ్బై రూపాయలు అరవై ఐదు రూపాయలు ఉంటుంది. నాలాంటి వాడు ఖర్చు పెట్టి కొనుక్కుంటాం. నాలాగా ఒక పది శాతం మంది ఉంటారని నా అంచనా. వాళ్ళకి మీరు అట్లా పండించాలి. దానికి మీరు ఏం చేయాలి? మీరు మీ పొలాలలో పురుగు మందు వాడకూడదు. దానికి వేరే పెస్టిసైడ్ ఉంటుంది, దాని పేరు ఆర్గానిక్ పెస్టిసైడ్ అంటారు. మీరేంటి ఇప్పుడు మీరు పురుగుల మందు వాడితే మీ మీరు ఏం పండిస్తున్నారో అదే కాదు, మీ భూమి కూడా కాలుష్యతం అవుతుంది. ఆ భూమిలో ఉన్న విషయం కూడా పోవడానికి మూడు నాలుగు సంవత్సరాలు పడుతుంది. ఇప్పుడు ఆర్గానిక్ ఫార్మింగ్ చేయాలి అంటే రేపు మీరు లెగసీ చేసేద్దామంటే అది అయ్యే పని కాదు. ఫస్ట్ మీ పొలాన్ని కూడా మీరు మళ్ళీ బతికించుకోవాలి. మీలో ఎవరెవరు దాంట్లో, ఎందుకంటే మీరు మీరు ఒంటరిగా చేయడానికి మీకు ఇబ్బంది ఉండొచ్చు. ఎందుకంటే అసలే మాకు ఇప్పుడు గిట్టుబాటు అవ్వట్లేదు, ఇప్పుడు మేము పండిస్తే మాకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి, ఎవరు కొంటారు అనే ఆలోచన మీకు ఉండొచ్చు. అందుకే మేము ఎట్లా ఏం చేస్తున్నామంటే క్లస్టర్స్ తయారు చేయడానికి ప్రయత్నిస్తున్నాం. పది శాతం మంది తినాలి అంటే దానికి నా అంచనా ప్రకారం ఇరవై వేల ఎకరాలు కావాలి. ఇరవై వేల ఎకరాలు ఒకటే.